రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఫిబ్రవరి మాసమందు మరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తారీఖుల్లో మనము ఆశపడినట్లుగా మన ముందు నాలుగు దినాలు పండగలు జరగనై ఉన్నవి. ఆ పండగల్లో అనేక దేశ దేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట నిజమైన దేవుడు ఆయననని, ఆయనే నిజ రక్షకుడని తెలుసుకున్నట్లుగాను మనందరి పక్షమున దైవజనుడు మాట్లాడబోతున్న వేళ అనేక రకాలైన ప్రజలందరూ కూడా యేసే రక్షకుడని తెలుసుకున్నట్లుగా మరి మీటింగ్స్ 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 డేట్లు ఇవ్వని ఉన్నవి, కోటాలు జరగనై ఉన్నవి. మరి ఆ పండగల్లో పాలు పొందులు పొందాలని ప్రార్థిస్తారు, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాలు సమాధానమును అనుగ్రహింపబడును గాక. మీ బంధకముల నుండి మీ యొక్క సాతాను కబంధ హస్తకాల్లో ఉన్న వారందరూ కూడా విడుదల పొందుదురుగాక. ఆ మీటింగ్స్ లో ఎందరైతే పాలు పొందులు పొందుతారో వారందరూ కూడా రక్షణ పొందుదురుగాక. మనశ్శాంతి వారందరికీ అనుగ్రహింపబడునుగాక. ప్రభువు వారి యొక్క కృప మీ అందరికీ సమాధానం అనుగ్రహించునుగాక. ఈరోజు మనం ఎదురు చూస్తున్నట్లుగానే పనులు కూడా ప్రారంభమయ్యాయి. మరి అనేక రకాలుగా మరి ఆ ఉన్నవారు, వెసులుబాటు ఉన్నవారు, మరి సమయము ఉన్నవారు ఆ మీటింగుల్లోకి వచ్చి పాలు పొందులు పొందొచ్చు. మీకు చేతనైన పని చేయొచ్చు. ఇదే ప్రభువైన యేసుక్రీస్తునందు మీ అందరికీ ఆహ్వానము. మీ అందరికీ దేవుడే కృపచూపునుగాక. మీ ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా విడుదల పొందురుగాక. మెండైన దీవెనలు, మెండైన ఆశీర్వాదాలు మీకు అనుగ్రహింపబడునుగాక. ప్రభు కృప మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.
నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని.
నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైన సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని. నీ.